మనిషి మరణం తరువాత వచ్చేటటువంటి మొట్టమొదటి దశ, దానినే సమాధి అంటారు. మనిషి యొక్క మరణాన్ని అందరూ విశ్వసిస్తారు. ఎవరు విశ్వసించినా విశ్వసించకపోయినా అందరికీ తెలిసిపోతుంది మనిషి యొక్క మరణం. కానీ మరణం తరువాత వచ్చేటటువంటి పరలోక జీవితం ఏదైతే ఉందో దానిని గురించి ముస్లిమేతరులో చాలా ఎక్కువగా విశ్వసించని వారు ఉన్నారు. మరి ముస్లింలందరూ కూడా పరలోకాన్ని విశ్వసిస్తారు. మరీ ముఖ్యంగా ఏదైతే మొట్టమొదటి దశ సమాధి ఉందో, కబర్ ఉందో, అందులో జరిగేటటువంటి వచ్చేటటువంటి పరిణామాలన్నీ కూడా ముస్లింలందరూ కూడా విశ్వసిస్తూ ఉంటారు. మరి ఈ అంశం ఎలాంటి అంశం అంటే పూర్తిగా గైబ్ అంటే అగోచరానికి సంబంధించినటువంటి విషయాలు. ఇస్లాంలో విశ్వాసం యొక్క 6 మూల స్తంభాలు ఏవైతే ఉన్నాయో అందులో ఒకటి పరలోకంపై విశ్వాసము. ఈ పరలోకంపై విశ్వాసంలోనే మొట్టమొదటిది మనకు మన మరణం తర్వాత వచ్చేటటువంటి మొట్టమొదటి దశ, అది సమాధి. దీనినే సమాధి యొక్క సంగతులు అని, సమాధిలో వచ్చేటటువంటి బహుమానము లేదా శిక్ష అని ఇలా రకరకాలుగా మనం చెప్పుకోవచ్చు. మనము ఖుర్ఆన్ గ్రంథాన్ని పరిశీలన చేశామనుకోండి, ఖుర్ఆన్ గ్రంథంలో సూర్య ఇబ్రాహీం 14వ అధ్యాయము 27వ వాక్యంలో సృష్టికర్త అయిన అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? యుసబ్బితుల్లాహుల్లజీన ఆమను బిల్ కౌలిస్ సాబితి ఫిల్ హయాతి దునియా వ ఫిల్ ఆఖిరా వయుజిల్లుల్లాహు జాలిమీన వయఫ్అలుల్లాహు మా యషా. అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, విశ్వసించిన వారికి అల్లాహ్ స్థిరమైన మాటపై ప్రాపంచిక జీవితంలోనూ పరలోకంలోనూ నిలకడను ప్రసాదిస్తాడు. మరియు అయితే అన్యాయపరులను మాత్రము అపమార్గానికి గురి చేస్తాడు. అల్లాహ్ తాను తలచుకున్నది చేసి తీరుతాడు. అల్లాహు అక్బర్. ఈ ఆయత్ యొక్క వివరణలో ఎంతమంది అయితే ముఫస్సిర్ వివరణ ఇచ్చేవారు ఉలమాలు ఎవరైతే ఉన్నారో వారందరి ఏకాభిప్రాయం ఏమిటో తెలుసా? అల్లా మనకు ఇహలోకంలో నిలకడను ప్రసాదించడం అంటే ఏ కలిమా అయితే మనం చదివామో అషదు అల్లా ఇలాహా ఇల్లల్లా వ అషదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు, ఈ కలిమా మీద నిలకడను అల్లా ప్రసాదిస్తాడు. ఆ తర్వాత పరలోకంపై కూడా నిలకడను ప్రసాదిస్తాడు. అంటే అందరూ ముఫస్సిర్లు, అందరూ ఉలమాల యొక్క వివరణ ఏమిటి అంటే అది ఖబర్లో జరిగేటటువంటి, సమాధిలో జరిగేటటువంటి విషయాలపై అల్లాహ్ అక్కడ మనకు నిలకడను ప్రసాదిస్తాడు ఎవరైతే విశ్వసించిన వారు ఉన్నారో. అల్లాహు అక్బర్. చూసారా, మనందరిలో ఎక్కువ శాతం మందిలో ఉన్న ఆలోచన ఏమిటి? మనిషి చనిపోయిన తర్వాత తీర్పు దినం రోజు మనకు చేసినటువంటి మంచి పనులకు మంచి ప్రతిఫలము, చెడు పనులకు చెడు ప్రతిఫలము అని అనుకుంటుంటాము. కానీ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మాత ఫకద్ కామత్ కియామతుహు, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత వెంటనే అతని యొక్క తీర్పు దినం ప్రళయం వచ్చేసినట్లే. అల్లాహు అక్బర్. ఒక వ్యక్తి చనిపోయాడు అంటే చనిపోయిన తర్వాత అతనికి ప్రళయం వచ్చేసినట్టే. ఎందుకని? అతను చేసుకున్నటువంటి మంచి పనులకు మంచి ప్రతిఫలము, చెడు పనులకు చెడు ప్రతిఫలము అతని కళ్ళ ముందరే కనబడుతూ ఉంటుంది.